సకల ఘనత మహిమ ప్రభావములు సర్వలోక దేవునికి చెందునుగాక. ఈ గ్రీటింగ్ ఏదో కొత్తగా ఉంది, ఇక్కడేంటి పేరు చెప్పట్లేదు, దేవుని పేరు. ఇది ఏ మతానికి సంబంధించిందో, ఏ దేశానికి సంబంధించిందో అని అవాక్కు కాకండి. నేను చెప్పే దేవుడు ఈ యావత్ ప్రపంచాన్ని తన నోటి మాటతో లేకుంటే తన చేతులతో చేసిన దేవుని గురించి నేను చెప్తున్నాను. అయితే ఈరోజు ఒక కొత్త ఆలోచన వచ్చింది. పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు. ఎవరు వేయరు? ఎందుకంటే పాత బట్టకు ఒకవేళ కొత్త బట్ట ఒకవేళ ప్యాచ్ చేసినామంటే ఏమవుతుంది, ఈ కొత్త బట్ట షింక్ కాలేదు కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇది ఓల్డ్ క్లాత్ అనుకుందాము, దీంట్లో హోల్ పడింది. ఇక్కడ హోల్ పడితే దానికి మనం ప్యాచ్ చేస్తాం. ప్యాచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఏమవుతుంది, ఈ కొత్త బట్ట షింక్ అవుతుంది, పాత బట్ట ఆల్రెడీ షింక్ అయిపోయింది, అది ఇంకా షింక్ కాదు. ఇలాంటి సమయాల్లో ఏమవుతుంది, ఈ కొత్త బట్ట వేసింది దాన్ని చించి పడేస్తుంది అనమాట. అందుకే పాత బట్టకు కొత్త మాసిక ఎవడు వేయడు. అలాగే పాత తిత్తులలో కొత్త ద్రాక్షరసం వేస్తే కొత్త ద్రాక్షరసం ఎక్స్పాండ్ అయిపోయి పాత తిత్తులను పేల్చి పడేస్తుంది, ఇట్లే ఫట్ అని పగిలిపోతుంది అనమాట, పిగుల్చును. అయితే కొత్త కొత్త ద్రాక్షరసాన్ని కొత్త తిత్తులో వేయాలి, పాత ద్రాక్షరసాన్ని పాత తిత్తులో వేయాలి. పాతది త్రాగిన వారు లూకా సువార్తలు ఉంటాయి. ఇదే మాట మత్తయిలో, మార్కులో, లూకాలో ఉంటాయి అన్నమాట. అయితే ఇవి యేసయ్య బోధించేటప్పుడు రెఫరెన్సెస్ ఇవన్నీ చెప్పడు కాబట్టి నేను కూడా చెప్పట్లే. ఎందుకంటే మనము సులభముగా కొన్ని మాటలు యోహాను సువార్తలు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఈ యోహాను సువార్త రాయబడినదే ముఖ్య అంశం ఏంటంటే హై క్రైస్టాలజీ, అంటే విగ్రహారాధన, యేసయ్యనే దేవునిగా చూపాలన్న ప్రయత్నం. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, తండ్రి కుడిపార్శ్వమున, దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఇక్కడికి పంపబడి, నా చిత్తము నెరవేర్చకు నేను రాలేదు, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను వచ్చాను, మంచివాడు ఎవడు లేడు ఆ దేవుడు తప్ప అని దేవునికే సకల ఘనత మహిమ ప్రభావములు తీసుకెళ్తున్నాడు యశ్ యెషువా, అంటే యేసయ్య. యెషువా ఆయనకు పెట్టబడిన పేరు. అయితే ఆయనకే ఆయనంతకు ఆయన తను ఏం చెప్పలేదన్నమాట. తండ్రి ఏదైతే చెప్పమని పంపించాడో ఆ విషయాలనే మనకు బోధించాడు. ఎందుకు అంటే ఆయన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినాను, నా సొంత చిత్తం కాదు.
ఇంకొకటి ఏంటంటే దశల వారీగా యేసయ్య చెప్పిన మాటల్లో పరివర్తన, పరిణతి చెందిన విషయాలు మనము గమనించవచ్చు. మొదట చూసినప్పుడైతే ఏమంటాడు? నేను ఇజ్రాయేలీలో తప్పిపోయిన గొర్రెల కోసం మాత్రమే వచ్చినాను అని ఎప్పుడంటాడు? ఆమె స్త్రీ అంటది, నా కుమార్తె చాలా చనిపోతా ఉంది, మరి ఏంటి you please అని ఆ కనాను స్త్రీ వేడుకున్నప్పుడు, పిల్లలకు వేయవలసిన రొట్టె కుక్కలకు వేయటం న్యాయమామా అంటాడు. అంటే ఇండైరెక్ట్గా నువ్వు మీ జాతి కుక్క జాతి అన్నాడు అనమాట. అయితే మనమైతే ఏమంటాం, ఏయ్ మా జాతి కుక్క జాతి అంటావా, నీకేదో నువ్వేదో మా కూతుర్ని బాగా చేస్తావని నేను దగ్గరకు వస్తే నువ్వు మా జాతిని అవమానిస్తావా, మీ జాతి కుక్క జాతి, నువ్వు కుక్కవు అని అని ఉండవచ్చు. ఈ కాలంలో అలాగే అంటారు. అయితే ఆమె ఆ సహనాన్ని కోల్పోకుండా, ఆ యొక్క సమయస్ఫూర్తిని కోల్పోకుండా, సమయస్ఫూర్తి కాదు, ఆ కామ్గా అసలు అక్కడ దేవుని కుమారుడే మా దగ్గర ఉన్నాడు, ఈయన వలననే నా కూతురి స్వస్థత ఉంది, ఇక్కడ భావోద్వేషాలకు తావు లేదు అని చెప్పేసి, అయ్యా కింద పడిన ముక్కలు కుక్కలే కదయ్యా తింటాయి అని అలా జాలీగా అడిగినప్పుడు హృదయం స్రవించి కొత్త రెవల్యూషన్ వచ్చింది యెషువాకి. ఓ, నేను పంపబడినది ఇశ్రాయేల్లో తప్పిపోయిన గొర్రెలకు మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి అనేది ఆ క్షణాన దేవుడు తెలియజేసిద్దాడు. అంటే తన గ్రాఫ్ అంటే మానవునిగా పుట్టినప్పటికీ కానీ దేవుని ఆత్మతో నింపబడినప్పుడు కానీ the revelations are coming one after another. అందుకే మనము యెషువా చెప్పింది కూడా తీసుకుంటే మొదట ఒకటి చెప్పింటాడు, తర్వాత ఒకటి చెప్పింటాడు. మనం ఏం తీసుకోవాలా? కొత్త ద్రాక్షరసం తీసుకోవాలా. పాత తీసుకుంటే మత్తు వస్తుంది నీకు. పాత ద్రాక్షరసంలో మామూలుగా ఇంతకు వాళ్ళ గలిలీయ కల్చర్లో పాత ద్రాక్షరసమే తీసుకునేవాళ్ళు. పాత ద్రాక్షరసం కా తాగిన వాళ్ళు ఎవడు కొత్తది వద్దు అంటాడు అనమాట. ఇప్పుడు యెషువా చెప్పినటివి మాత్రమే మనం ఫాలో అవ్వాలి అని నేను చెప్తా. యెషువా చెప్పిన మాటలు మూడు సార్లు మత్తయి, మార్కు, లూకాలో కొన్ని మాటలు రిపీట్ అవుతాయి, కొన్ని అక్కడక్కడ మిస్ అవుతాయి. అది యోహాన్ అంటే ఇంకా వేరు. అది యోహాన్లో ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే యేసయ్యే దేవుడు అన్నట్టు చూపిస్తాడు. దానికి కారణం ఏమిటంటే మళ్ళీ ఏదైతే విగ్రహారాధనను ఏదైతే విగ్రహారాధనను యెషువా ఖండిస్తా వచ్చినాడో అదే విగ్రహారాధనను యో యోహాన్ రాసినట్టు. కానీ యోహాన్ యోహాన్ లిటరేచర్ యోహాన్ రాసింది కాదు. అసలు యోహాను లిటరేచర్ ఎవరు రాసిందో కూడా తెలియక రెండు దశాబ్దాలు, రెండు శతాబ్దాలు, టూ హండ్రెడ్ ఇయర్స్కు పైన ఎవరు రాసారో తెలియక ఆయనకు ఇది ఎప్పుడు అసలు స్టార్టింగ్ రాసిన అసలు తేదీలే వేరు అసలు. అంటే మత్తయి, మార్కు, లూకా రాసినవి ఒక మొదటి శతాబ్దంలో అయితే, యోహాను సువార్త రాసింది ఎవడో రాసినాడు, ఎక్కడ ఎప్పుడు రాసినాడు సంబంధం లేకుండా దాన్ని కూడా పెట్టినారు. అంటే ఈ నా మాటలు విని, యెషువా అంటాడు, ఈ నా మాటలు విని ఈ నా మాటలు విని దీని మీద పునాది వేసుకునివాడు బండ మీద ఇల్లు కట్టుకున్నట్టు బలంగా ఉంటాడు. పెను తుఫాను వచ్చినా, గాలివాన వచ్చినా, ఉప్పెన వచ్చినా, ల్యాండ్ స్లైడ్ వచ్చినా కానీ అది తొనకదు. ల్యాండ్ స్లైడ్ వస్తే చెప్పలేం కానీ మన బాధాకరమైన విషయం ఏమంటే వైనాడ్లో ల్యాండ్ స్లైడ్ వలన వచ్చిన ప్రమాదానికి అక్కడ ఒక ఊరే మునిగిపోయింది. అక్కడికి వెళ్ళాలా, ఏదో చేయాలా అంటే ప్రతి ఒక్కరూ ఒక ప్రతిపాదకన ఉన్నారు మనుషులు. మంచి చేయాలని ఎవడు లేడు. ఇప్పుడు ఒక బ్యానర్ వైఎంసీఏ ప్రెసిడెంట్ నేను ఇక్కడ కడప నే నేషనల్ ప్రెసిడెంట్ కాదు, అవుతా దేవుని చిత్తం అయితే ఎవడు ఆపలేడు దానికి. అయితే అక్కడికి వెళ్ళి కనీసము నన్ను కారులో తీసుకెళ్ళి ఒకరిద్దరికి కారులో లిఫ్ట్ ఇవ్వడమో, లేకపోతే వాళ్ళకి ఫుడ్ ఇవ్వడమో, లేకపోతే కొంచెం నీళ్ళు ఇవ్వడమో, ఏదో నా చేతనంతో ఒక వారం చేసి వస్తే అభాగ్యులకి నిస్సహాయులకి సేవ చేసే అవకాశం ఒకటి వస్తుందంటే పెద్దలు వద్దురా, ఇది నువ్వు డబ్బులు పంపి, ఎవరికి ఇంకోటికి పంపి, వాడు అక్కడ ఉండే వైఎంసీకి పంపిస్తాడు. అంటే డబ్బులు ఎవడు తింటాడు ఇప్పుడు, ఎవడు ఇప్పుడు వాడికి ఎంత పంపించాలి, వాడు ఎంత తింటాడు, వాడు వాడికి ఎంత పంపిస్తాడు, వాడు ఎంత తింటాడు. వారమైన తర్వాత అసలు అక్కడ అవసరం అంతా పోయి అడుగుతున్న వాళ్ళు అక్కడికి వస్తారు. అంటే వీళ్ళకేంలే ఈ ఈ సిచ్యువేషన్కు ఉన్న వాళ్ళు పక్క ఊళ్ళంతా వచ్చి మా మేము ఈ ఊళ్ళో మాకు ఇది ఐడెంటిఫైయింగ్, ఎవరినైతే నిస్సహాయాలను ఐడెంటిఫై చేస్తారో అదే పెద్ద టాస్క్. అది నువ్వు ఇప్పుడు ప్రా ప్రాణాలు పోతావు అంటే ఇప్పుడు పోయి ఒక ప్రాణాన్ని నువ్వు నీకు ఒకరు మునిగిపోతున్నారు, ఒకరు చనిపోతున్నారు, వాళ్ళని పట్టుకొని లేపి ఒక ప్రాణాన్ని రక్షిస్తే దాని విలువ నువ్వు లక్ష కోట్లు ఇచ్చినా కానీ నువ్వు కొనగలుగుతావా? ఇలాంటి మూర్ఖులు కూడా పెద్ద లీడర్స్. ఎవడో చెప్తాడు, వాడు ఏందో చెప్తాడు, అసలు వాని మాటలు మనం వినాల.
లీడర్స్ అంటారు, చేసేవన్నీ దొంగ పనులు. ఒక ఫ్యామిలీ, ఏ ఆర్గనైజేషన్ తీసుకోండి, డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు నాకు పరపతి కావాలా అనే పందాలో పోతున్నారు. కానీ అరే నిస్ యెషువా చెప్పింది ఏంటిది? నువ్వు ఎవరైతే అభాగ్యునికి నాకు నిలువ నీడు లేనప్పుడు నాకు ఇల్లు ఇచ్చావు, ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టావు, దాహం వేసినప్పుడు నీళ్ళు ఇచ్చావు, నాకు రోగం వచ్చినప్పుడు నన్ను చూసుకున్నావు అని అన్నప్పుడు అక్కడ పరలోకంలో ఉంటారు. మేము ఎప్పుడు చూసుకున్నాము యెషువా గారు? మేము అసలు మిమ్మల్ని మిమ్మల్ని చూసినది లే గుర్తులేదే మాకు. మేము ఎప్పుడు చూసినామంటే నిస్సహాయానికి అభాగ్యునికి నువ్వు ఎప్పుడైతే ఆ సహాయం చేసావో అది నాకు చేసినట్టే. దాన్నే హిందువులు కూడా సింపుల్గా చెప్పేస్తారన్నమాట, మానవ సేవే మాధవ సేవ. మాధవుడు అంటే దేవుడు. ఎంత కాంట్రవర్సీ ఎందు బ్లాక్ డ్రెస్ బ్లాక్ డ్రెస్ ఎందుకు వేశానంటే నేను చెప్పాలి, యాక్చువల్గా నేనే కొంచెం మీడియం మీడియం డార్క్ ఉంటా. వైట్ వేసినామనుకోండి, ఈ వైట్లకు మన కెమెరా ఏం చేస్తుందంటే యావరేజ్ తీసుకుంటుంది అనమాట. మన ముఖం నల్లంగా కనపడుతుంది, అసలు కళ్ళు ఎక్కడున్నాయో మొక్కు మూత ఎక్కడున్నారో, అందుకే బ్లాక్ వేసిన. ఇప్పుడు ఒక ఒక ఆంటీ వచ్చినారు. ఆంటీ వైట్ అంటే నేను పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అంటే బ్లాక్ అంటే దురాత్మనా? మరి మీకు క్రిస్టియానిటీ బోధించిన తెల్లదొరలు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు కదా మనకు పరిచయం చేసింది క్రిస్టియానిటీని. వాళ్ళు వేసుకునేది ఏంటి ఏంటిది? కోట్ వేసుకుంటారు వాళ్ళు. మరి దానికి ఏమంటారు? లేనిపోని పారంపరాచారాలు పెట్టుకొని వాడేదో చెప్పాడు వీడు. అసలు ఒకే ఒక ఒక కలర్ దేవునికి నచ్చలేదంటే అసలు అది ఉండదు ఉండదు. అన్ని కలర్లు ఉంటేనే తెలుపు వస్తుంది, అన్ని కలర్లు కలిపితేనే తెలుపు ఉండేది. అయితే ఎంత అవివేకతనం. ఇప్పుడు ఈ పాత నిబంధనను మనం అసలు చదవవలసిన అవసరమే లేదు. మత్తయి, మార్కు, లూకు తర్వాత ఉండే యోహాను యోహాను సువార్త అయినా కానీ, ఆ తదితర రాసిన అపోస్తలుల కార్యాలు కానీ, తరువాత రాసిన పౌలు పత్రికలు కానీ, ప్రకటన కానీ, ఇంకా పేతురు, యూదా కొన్ని పత్రికలు ఉన్నాయి, చదవండి. ఎప్పుడు అంటే బండ మీద పునాది వేసుకో ముందు. నువ్వు నువ్వు డైరెక్ట్గా పోయి సెకండ్ ఫ్లోర్ కట్టలేవు కదా. అంటే కొన్ని అంశాలు ఇప్పుడు నువ్వు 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 ఈ బండ మీద పునాది వేసుకున్న తర్వాత నువ్వు ఏ గ్రంథమన్నా చదువు, మహాభారతం చదువు, ఖురాన్ చదువు, రామాయణం చదువు, ఏం చదివినా కానీ ఏది నిజం ఏది అబద్ధం నువ్వు పక్కన పెట్టచ్చు అనమాట. ఓహో, వీడు ఐదు నిజాలు చెప్పి రెండు అబద్ధాలు చెప్తున్నాడా, లే పది నిజాలు చెప్పి రెండు అబద్ధాలు చెప్తున్నాడా, అబద్ధం అనేది గ్యారంటీ ఉంటుంది.
మర్చిపోకూడదు చెప్తాను. శ్రీకృష్ణుడు అర్జునుడు యుద్ధానికి వెళ్తూ ఉంటారు. ఇంకా అర్జునుడు అంటాడు, అర్జును అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, వెళ్ళు, నన్ను పైకి తీసుకెళ్ళు, అక్కడి నుంచి ఈ యుద్ధ ప్రణాళిక ఎలా ఉంది నేను పైనుంచి చూడాలా అంటాడు. పైకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే, అక్కడి నుంచి చూస్తే మొత్తం కౌరవులంతా ఎవరు వాళ్ళు? మా పెదనాన్న కొడుకులే, నాకు ముందు నాతో యుద్ధం చేసేది నాకు విద్య నేర్పిన ద్రోణాచార్యుడు, నా అన్నలు, నా పినతండ్రి, ఇక్కడ చూస్తే తమ్ముళ్ళు, అన్నదమ్ముళ్ళు, మొత్తం ఐదు మంది, ఇంకా వాళ్ళ సంబంధితులు. అని ఎందుకు చేస్తున్నాను ఈ యుద్ధం? ఎవరి కోసం? నా సొంత వాళ్ళని నేను చంపుకునేది, ఇలాంటి యుద్ధం నాకు అవసరమా? త్రిలోకాధిపత్యం ఇచ్చినా కానీ నాకు అవసరం లేదు. అలాంటిది ఈ దేనికోసం నేను యుద్ధం చేస్తున్నాను, దే ఎవరిని చంపుతున్నాను అని నాకు అసలు నిల్వ శక్తి లేదని చేసేది కూలబడిపోతాడు. కూలబడిపోయినప్పుడు శ్రీకృష్ణుడు ఆయన అక్కడ చెప్పింది ఏంటంటే, he will అంటే ఇట్లా పడిపోయినప్పుడు పై చూస్తే ఓయమ్మ చాలా పెద్ద పొడుగు కనపడతాడు. దాన్ని ఆ వివరించిన ఈయన హీ కృష్ణుడు పెద్దగా అయిపోయినట్టు చూపించేసి, ఓకే కానీ పెద్దగా అయినట్టు చూపించి, ఆత్మ జననము లేనిది, ఆత్మ మరణము లేనిది, ఆత్మ ఎండకు ఎండనిది, నీటికి తడవనిది, అగ్నిలో కాలనిది. ఇంతవరకు కరెక్ట్ ఉందా? మనకు తెలుసు అది. ఆత్మ నిరంతరం అనేది అందరికీ తెలుసు. దాన్ని అటు ఇటు చెప్పి ఆత్మ జననము లేనివి ఆత్మ మరణం, పుట్టిన వారికి మరణం గిట్టు తప్ప అయితే వేరే. కానీ అయితే ఇప్పుడు ఏమంటాడంటే, క్షత్రియ ధర్మం ఏమిటంటే నువ్వు యుద్ధానికి వెళ్ళినప్పుడు నువ్వు డైరెక్ట్ అది నీతిగా యుద్ధం చేసి అందరిని చంపడమే, సంహరించడమే, అంతే. సంహరించడము అది నీకు ఒక కౌరవ ధర్మం. కౌరవ ధర్మం కాదు, క్షత్రియ ధర్మం అంటారు. క్షత్రియునిగా అది నీ ధర్మం అంతే. అంటే ఇప్పుడు ఒక నేను ఒక పది నిమిషాలు, ఇప్పుడు అందరము రాజులమే ఇక్కడ అందరు రాయలసీమలో ఉండే చాలామంది రాజులే ఉంటారు, ఇంకంతా రాజవంశస్థులే. ఆ రోజు ఈ రోజు ఏదో రాజు, మొత్తానికి అందరు రాజులే. అందుకే రోడ్డు పోయినాడు కూడా ఇట్లా రోడ్డు పోయి నడుచుకుంటూ పోయాడు కూడా వానికి రొమ్ము ఇడ్చుకొని పోతుంటాడు. అది రాజసం ఉంటుంది అనమాట. అది చూస్తాను చెప్పొచ్చు, వాయ్ ఈ రాజురా అని. లే లేదంటే వాడు ఏం పేరు పెట్టుకున్నా కానీ, వాడు వానికి ట్యాగ్ ఏదున్నా కానీ వాని మొహం చూస్తేనే వాడు అన్న అన్న చెప్పను అన్న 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 ఏడు పనోడు వాడు ఏ పేరు పెట్టుకున్నా ఏ మతానికి చెందినా కానీ రొమ్మెరుచుకొని ధైర్యంగా ఉన్నాడు అంటేనే వాడు రాజకుమారుడు. యాక్చువల్గా దేవుణ్ణి తెలుసుకున్నవాడు, దేవుని ఆత్మతో నింపబడిన వాడుకి వాడు ఎవరంటే దేవుని కుమారుడు. ఆ దేవుడు ఎవరంటే ఈ పిట్ట పిట్ట రాజులకు, పిట్ట పిట్ట దేవులకు, పిట్ట పుట్ట దేవులకు వాళ్ళకు ఒక దేవుడు ఉంటాడు కదా, ఆ దేవుడు కుమారుడైతే ఇంక మేమెవరైతాం? ఇప్పుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన ఆ దేవుని కుమారుని అంటే నేనేమవుతా? నేను ఒక యువరాజును, మహారాజునైతా. అందుకే ఈ టీవీ, ఈ అధికారం అంటే దేన్ని బట్టి ఈ అధికారం అంటే ఇదేదో నన్ను నేను హెచ్చించుకొని ఇదిగా ఇదే కాదు, ఇది ఆటోమేటిక్. ఇప్పుడు వాడు రాజు రాజు నడుస్తుంటే ఏంది ఎట్లుంది, ఇట్లా ఎందుకుంది అంటే అదంతే, ఇంక దానికి ఏం చెప్పలేం. లగ్జరీ కార్స్ అలా స్మూత్గా అలా వెళ్తున్నాయి అంటే ఎందుకంటే అదంతే, అదంతే. నువ్వు ఎవరో నువ్వు తెలుసుకుంటే నీ లైఫే. నువ్వు ఇప్పుడు అందరూ రాజులే, దేవుని కుమారులే అందరం మనం. ఎవరి పోలికలో పుట్టినాము? ఆత్మలో దేవుని పోలికలో నిర్మించబడినాం మనం. మనం తెలియకపోతే ఇంకోటి చెప్తాడు, ఒరే నువ్వు రాజు కాదురా, నువ్వు పనోడివి, ఒరే నువ్వు బానిసవిరా, ఒరే నువ్వు పనికిరానోడివిరా, నువ్వు అంటరానోడివిరా. వాడు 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 వాడుకోవాలి కదా, ఎవడో పనుని ఇంట్లో పెట్టుకోవాలి కదా. అలా చెప్తేనే కదా నువ్వు పని చేసేది, లేకపోతే నువ్వు ఎందుకు చేస్తావు? ఇప్పుడు నిజం చెప్తే అరే నువ్వు నువ్వు కూడా నేనేరా, నేను నువ్వేరా, నీలో ఉండేది దేవుని ఆత్మ, నాలో ఉండేది దేవుని ఆత్మ. నీలో దేవుని ఆత్మ ఇంకా విత్తన రూపంలో ఉంది, నాలో దేవుని ఆత్మ అది మొలకెత్తి చెట్టులాగా పెరిగింది, లోపల దేవదూతలు వచ్చి పరిచర్య చేస్తున్నారు నాకు. నీకు ఉంది కానీ నువ్వు వాడుకోవట్లేదు దాన్ని, నువ్వు మొలకెత్తుకోవాలంటే నీ అహం చావాలా అని వాడికి చెప్పి వానిలో కూడా ఆ యొక్క చెట్టును మొలకెత్తే చేస్తే వానికి కూడా దేవతలు వచ్చి పరిచయం చేస్తే వాడు తప్పిపోయిన కుమారుడు దేవుని కుమారుడు అవుతాడు. అందరు మనుషులు దేవుని కుమారుడు అవుతారు, అంతే. ఇంకా ఒకప్పుడు ఒక మనిషి దేవుని కుమారుడిగా మారాడంటే, ఇప్పుడు దేవుడు అంటే ఎవరు? ఈ సర్వం సృష్టించిన వాడు. దేవుని కుమారుడు అంటే ఆయన వారసత్వం చెందినవాడు. నువ్వు పనుడుగా ఉంటే నీకు వస్తుంది జీతం, సరిపోదు, అడుక్కోవాలి నువ్వు. అయ్యా మేము చర్చి కట్టుకుంటున్నామయ్యా, అయ్యా అయ్యా అయ్యయ్యా అయ్యా అయ్యా బిచ్చమ్మయ్యా బిచ్చమ్మయ్యా, దశమ భాగమయ్యా దశమ భాగమయ్యా అయ్యా, అక్కడ వాడికి బాగాలేదు అయ్యా ఈ డబ్బులు ఇయ్యయ్యా, వీడికి బాగాలేదా డబ్బులు ఇవ్వయ్యా, అన్ని అబద్ధాలు మోసాలు చేసి నువ్వు ఎంత సంపాదించినా కానీ నీకు సరిపోదు, రాత్రి సరిగ్గా నిద్రపట్టదు. చివరికి నీ జీవితం అంటే నీకు అసలు ఛీ ఇదే నా బతుకు అని నువ్వు ఊరేసుకుని వస్తావు. ఎవరి ఎవరిలాగంటే ఆ శిష్యులు, పన్నెండు శిష్యులు యూదా ఇస్కరియోతు లాగా.
బతుకంతా డబ్బు కోసం.